జరిగిన ఐదు రోజులు గడిచినా నిందితులను అదుపులోకి తీసుకోలేదంటూ మృతుడి కుటుంబ సభ్యులు, బంధువులు కొంకాపల్లి వద్ద రోడ్డుపై బైఠాయించి ఆందోళనకు దిగారు. మృతుడి సోదరుడు మాట్లాడుతూ తన అన్నను తలనీలాలు, కనుబొమ్మలు తొలగించి, నాలుక కోసి, కళ్ళు తీసివేసి పాశవికంగా హత్య చేశారని ఆవేదన వ్యక్తం చేశారు.
సీఎం చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి వినిపించుకోవడం జరిగిందండి. ఇప్పుడు వారం రోజులు అయిందండి. ఇంత దారుణం చేసేస్తారనుకోలేదండి. మాకు న్యాయం కావాలండి. నా బిడ్డలకి నాకు న్యాయం కావాలండి. చిన్న చిన్న పిల్లలండి, ఇంత దారుణం చేసేస్తారనుకోలేదండి. ఇరవై నాలుగు గంటల మాకు సమాధానం కావాలండి. సమాధానం చెప్పమనండి సీఎం గారికి, డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారికి. ఇదే మా విన్నపం అండి. అధికారులు ఒత్తిడి ఉన్నదని తెలుస్తుందండి మాకు. మేము చిన్నోళ్ళమండి, మాకు ఏది కోలేదండి. దిక్కులు ఇంకో మొత్తానికి దిక్కు లేకుండా చేసేసారండి వాళ్ళు. మాకు న్యాయం కావాలండి. నా భర్త ఇంత మా భర్త చావు మీకు సమాధానం చెప్పాలండి, మామూలుగా కాదు. కిరాతకంగా చంపేశారండి.
పేరు కంచిపల్లి అంజిబాబు, నేను జనసేన కార్యకర్తని. మా అన్నయ్య కంచిపల్లి శ్రీనివాసు గత శనివారం పొద్దున్న నుంచి పొద్దున్న నాగుల చవితి రోజు నాడు ఇంట్లోంచి బయటికి వెళ్ళడం జరిగింది. మళ్ళీ తిరిగి రాలేదు. సాయంత్రం తొమ్మిది గంటలకి మా వదిన గారికి ఫోన్ చేసి రావులపాలెంలో ఉన్నాను, టిఫిన్ టిఫిన్ చేసి వచ్చేస్తానని చెప్పాడు. సరే కదా అని చెప్పి ఎప్పుడు వెళ్ళినా బయటకు వచ్చేస్తాడు అని చెప్పి మేము పట్టించుకోలేదు. ఆ రోజు నైట్ పది గంటలకి ఫోన్ ఆగిపోయి సోమవారం కంప్లైంట్ ఇస్తాం జరిగింది పది గంటలకి. పోలీసులు రియాక్ట్ అవి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటుంటే తర్వాత ఒక నాలుగు బుధవారం నాడు పొద్దున్న ఒక గుర్తు తెలియని మృతదేహం లభ్యమైందని గన్నవరం ఏనుగుపల్లి గోదావరి దగ్గర సీఏ గారు నాకు ఫోన్ చేయడం జరిగింది. వాట్సాప్లో ఫోటో పెట్టారు. అది చూసి ఇది మా అన్నయ్య కాదండి, మా అన్నయ్య గుండె అయ్యి ఉండదు, మా వాడు సాయంకాలం సన్నంగా ఉంటాడు అని చెప్పాను. సరే అని చెప్పి మేము కూడా అది కాదులే అని చెప్పి వెళ్ళలేదు. తర్వాత మళ్ళీ అది ఆ బాడీని వెనక్కి తిప్పి ట్యాటూలు అవి ఉంటాయండి మా అన్నయ్యకి, ఆ ఫోటోలు మళ్ళీ పెట్టడం నాకు జరిగింది. సార్ ఇదే ఇదేనండి మా అన్నయ్య అని నేను కన్ఫర్మ్ చేసింది జరిగింది. కానీ ఇంత దారుణంగా ఇంత చిత్రహింసలు పెట్టి చంపడం అన్నది చాలా దారుణం. ఎక్కడ చూడలేదు నేను, సినిమాల్లో అయితే చూశాను కానీ బయట అయితే ఇంత దారుణమైన సంఘటన ఎక్కడ జరగకూడదు, ఎవరికి జరగకూడదు, ఇటువంటిది అసలు ఎవరికి రాకూడదు కూడా.
నమస్కారం.
ఇప్పుడు మనకి అమలాపురం పట్టణంలో జరిగినటువంటి ఈ మర్డర్ కేసు యొక్క దర్యాప్తు మంచి పురోగతిలో ఉంది. ఈ పోలీసు మీద నమ్మకం పెట్టాలి. దీంట్లో ఎటువంటి బయాస్ తీసుకునేందుకు అవకాశం లేదు, అవసరము లేదు. నిశ్చితం మేము ఖచ్చితంగా నిర్ణయాత్మకంగా వెళ్తున్నాం. పక్కా డెసిషన్ ఉంది, పక్కా క్లియర్ కట్గా ఉంది మాకు. మేము ఎవిడెన్స్ని కొంత మేము బిల్డప్ చేసుకుంటూ వాడి ముద్దాయిల యొక్క అనుభవంలో తెలుసుకునే ప్రయత్నం చేసుకుంటున్నాము. మీ అందరికీ ఇప్పుడు ఏమాత్రం లోకల్గా సమాచారం ఉన్నా మాకు తెలియపరచండి. ముద్దాయిల యొక్క మూమెంట్ ఎటువంటి పరిస్థితులను ముద్దాయిని అయితే మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదు, అనుమానం లేదు మీకు. మేము ఉండి మేము మీ అందరికీ కుటుంబ సభ్యులకి, మన రమణబాబు గారు పెద్దలందరూ వచ్చారు ఇక్కడ, వారి సమక్షంలో మీ కుటుంబ సభ్యులందరికీ కూడా మేము కూడా హామీ ఇస్తున్నాము. దీంట్లో వంద శాతం కుటుంబాన్ని న్యాయం చేయడం జరుగుతుంది.
ఒక వారం ఒక ఆరు రోజుల క్రితం ఇలా కొంకాపల్లికి సంబంధించిన కంచిపల్లి శ్రీనాన్న ఆయన కనపడకుండా పోయారని చెప్పి వాళ్ళ భార్య కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పోలీసులు ఆ గాలిస్తుంటే అతను శవమై మరి గోదావరి నదిలో దొరకడం జరిగింది. చాలా దారుణంగా చంపినట్టు మన శవాన్ని చూసినట్టయితే మనకు తెలుస్తుంది. ఆ రోజు నుంచి బంధువులంతా ఆందోళన చేసి మాకు న్యాయం జరగాలి, న్యాయం జరగాలని గొడవ చేస్తున్నారు, ధర్నాలు చేస్తున్నారు, రాస్తారోకోలు చేస్తున్నారు. మేము వాళ్ళందరినీ వచ్చి ఇక్కడికి బతిమాలుతున్నాం. ఎందుకంటే సాటి ప్రయాణికులు కానీ సాటి మనుషులు కానీ ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు, మనం శాంతియుతంగా పోరాడదాం. పోలీసులు అయితే నిష్పక్షపాతంగా ఈ యొక్క కేసు విషయంలో పనిచేస్తున్నారు. ఎస్పీ కానీ, డిఎస్పీ కానీ, సిఐ కానీ, ఎస్ఐ కానీ అందరూ ఈ పని మీద ఉన్నారు. అనుమానించి అనుమానితులు ప్రతి ఒక్కరిని స్టేషన్ పవర్ పెట్టి పూర్తిగా విచారణ చేస్తున్నారు. ఏమాత్రం వాళ్ళకి వాళ్ళకి లింకులు ఉన్నా కూడా వాళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేసి చేస్తున్నారు. కానీ మా మీద ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా కూడా మేము పోలీసులకి చెప్పకుండా మేము కూడా బాధితుల కుటుంబాలకు న్యాయం జరగాలని మేము కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాం, డిపార్ట్మెంట్ సపోర్ట్ చేస్తున్నాం. అలాగే వీళ్ళందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, త్వరలో ఎవరైతే ఈ దోషులు ఉన్నారో ఈ ఐదుగురు ఆరుగురు దాని వెనకాల ఎంతమంది ఉన్నా అంతమంది తక్షణం అరెస్ట్ చేసి మరి వాళ్ళని రిమాండ్కి పంపాలని చెప్పేసి నేను జైలుకి పంపాలని నేను కోరుకుంటున్నాను.
సీఐ గారిని కోరుతున్నాను.
ఎందుకంటే మరి ఇది ఇంత క్రూరంగా మరి చంపిన వాళ్ళని కఠినంగా శిక్షించాలి. శిక్ష పడుతుంది, చట్టం ముందు అందరూ సమానం, శిక్ష పడుతుంది. కేవలం వీళ్ళు తాత్కాలికంగా తప్పించుకుని ఎక్కడ వేరే స్టేట్లో దాక్కోవచ్చు, కానీ అది లాంగ్ రన్లో దాక్కోవడం కష్టం. ఎప్పటికప్పుడు బయటకు రావాలి, అంత బయటకు వస్తారు. తప్పకుండా అందరినీ అరెస్ట్ చేస్తాం. బంధువులందరినీ నేను కోరుతున్నాను, సహకరించండి. ఏదైతే ఈ ఉద్యమం ఉందో దీన్ని విరమించండి. విరమించి ఇంట్లో మనం అంతా కూర్చుందాం. మనం ఏదైతే ఈ స్క్రీన్ మీద ఉన్న సానుభూతిని మనం పాడు చేసిన వాళ్ళు అవుతాం. దయచేసి ఆ స్క్రీన్ ఉన్న సానుభూతిని పాడు చేయకుండా మనం అంత శాంతియుతంగా చేద్దామని చెప్పేసి అందరినీ కోరుకుంటూ పోలీసులు అందరూ సహకరిస్తున్నారు. అది సహాయం కొంత.